కష్టంతో కాకుండా ఇష్టంతో విద్యలో రాణించాలని గోదావరిఖని వన్ టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ భూమేష్ అన్నారు. గోదావరిఖనికి చెందిన మనోహర్ పారామిలిటరీ జవాన్లందరూ సేవా సంకల్పంతో ఏకమయ్యారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను చదువులో ప్రోత్సహించాలనే ఆలోచన మేరకు సోమవారం స్థానిక girls high school tenth class విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందజేశారు. జవాన్ మనోహర్ చొరవతో జ్యోతికాంతి ఫౌండేషన్ నిర్వహణలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఎస్ఐ భూమేష్, ఐఎంఏ ప్రధాన కార్యదర్శి డాక్టర్ లక్ష్మీవాణి ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు, స్కేల్, ఇతర వస్తువులను పంపిణీ చేశారు. సేవా స్ఫూర్తిని చాటేలా ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల నిర్వహణకు ముందుకు రావాలని కోరారు. దేశ రక్షణకు పాటుపడే జవాన్లు విద్యార్థులకు చేయూతను అందించడం అభినందనీయమన్నారు.
అదేవిధంగా మీరు ఇప్పుడు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. ఎప్పటి నుంచి ఉన్నాయి మీకు ఎగ్జామ్స్? సిలబస్ మొత్తం కంప్లీట్ అయిందా? రివిజన్ నడుస్తుందా? Okay, very good. ఇప్పటి వరకు అంతా కంప్లీట్ అయి ఉన్న సిలబస్, మళ్ళీ రివిజన్ కూడా నడుస్తుంది కాబట్టి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు మీకు ఎన్ని ఎగ్జామ్స్ నడుస్తున్నాయి? ఎన్ని ఎగ్జామ్ ఎస్ఎస్సిలో? ఇప్పుడు ఒక ఎగ్జామ్ రాస్తున్నామంటే ఆ ఎగ్జామ్ ఏ వరకు రాసినామో ఆ ఆ రోజు కంప్లీట్ అయిందంటే ఆ ఎగ్జామ్ మర్చిపోవాలి. ఆ ఎగ్జామ్ ఈరోజు నేను మంచిగా రాయలేదు, ఏమవుతుందో, పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో అనే భయాన్ని వీడి నెక్స్ట్ డే ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో ఆ ఎగ్జామ్ ప్రిపేర్ కావాలి. ఆ విధంగా ఆ ఎగ్జామ్ రాసిన దాన్ని మనసులో పెట్టుకొని చాలామంది సూసైడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. గతంలో కూడా చూసినాం, చాలా వరకు మేము అన్ని చోట్ల కూడా కౌన్సిలింగ్ ఇస్తూనే ఉన్నాం. అయినా కానీ సూసైడ్ అటెంప్ట్ అనేది ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నట్లయితే వెంటనే టీచర్ కానీ ఇంటి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్తో కానీ మాట్లాడినట్లయితే కంపల్సరీ దాని మీద మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. కాబట్టి ఎవరు కూడా భయపడవద్దు. ఏ రోజైతే ఎగ్జామ్ రాస్తున్నామో ఆ ఎగ్జామ్ రాసిన వరకు దాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ డే ఏదైతే ఎగ్జామ్ ఉందో దానికి ప్రిపేర్ కావాలి. మీరందరూ కూడా మంచి ఇక్కడ ఫ్యాకల్టీ ఉంది మనకు గోదావరిఖనిలో, అందరూ కూడా మీరు పాస్ అవుతారు. ఫెయిల్ అవుతాము అనేది మీకు అపోహ అనేది ఉండదు మైండ్లో. ఎప్పుడూ కూడా పాజిటివ్ మైండ్ తోటే ఉండాలి. ఉంటారా? Very good. అలా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా ఎస్ఎస్సి వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ మరియు పెన్స్ ఈ పంపిణీ జరుగుతుంది.
స్ట్రాంగ్ చేయడానికి ఫౌండేషన్ అనేది ఎప్పుడో పడింది, కాకపోతే ఇది దాటాక మీరు క్రాస్ రోడ్స్కి వెళ్తారు. ఏ రోడ్లో వెళ్తారనేది మీరు చూస్ చేసుకుంటారు. సో మనం ఎప్పుడు అంటాం జై జవాన్ జై కిసాన్. ఎన్ని వృత్తుల వాళ్ళు ఎన్ని ఫ్యాకల్టీస్ ఉన్నా కానీ జై జవాన్ జై కిసాన్ అని ఎందుకన్నా? దేశం అందరు దేశంలో అందరికీ ఫుడ్ పెట్టేది రైతన్న. అలానే దేశ సరిహద్దుల్లో నుంచొని కాపలా కాసేది ఎవరు? మనం ఇవాళ ఇంత చక్కగా నిద్రపోతున్నామంటే వాళ్ళు బార్డర్లో ఉండబట్టి, లేకపోతే ఇటు నుండి పాకిస్తాన్ వాళ్ళు, ఇటు నుండి చైనా వాళ్ళు, ఇటు బంగ్లాదేశ్, అందరూ అటాక్. అవునా? ఎప్పుడు వాళ్ళు పహారా కాస్తుంటే మనం నిద్రపోతున్నాం. అలా గడ్డగట్టే మంచులో కూడా ఉండి వాళ్ళు మనల్ని కాపాడటమే కాకుండా వాళ్ళ ప్రాణాలకి లెక్క చేయకుండా అక్కడ వాళ్ళ వృత్తి ధర్మం అంటే వాళ్ళ విధి నిర్వహిస్తుంటారు. అలానే మనం వచ్చిన ప్రాంతం నుండి ఇంకా మన వాళ్ళు మంచి భవిష్యత్తునివ్వాలని ఒక సమాజ బాధ్యత తీసుకొని మనోహర్ లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది జవాన్లు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు, మొట్టమొదటి స్టెప్ వేశారు. అది చాలా అభినందనీయం.
స్కూల్ హెడ్ మాస్టర్ మల్లేశం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ నిర్వాహకుడు దయానంద్ గాంధీ, న్యాయవాది ఎంచర్ల మహేష్, జంగంపల్లి పోషం, ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.